ఈరోజు నట సార్వభౌముడు, ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా అనంతపురం నగరంలో ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందండి. అనంతపురం ఇన్ఛార్జ్ అయినటువంటి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో ఉదయం నుంచి లలిత కళా పరిషత్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఈరోజు సర్వజన ఆసుపత్రి దగ్గర అన్నదాన కార్యక్రమం, పేషెంట్స్కి పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఎందుకంటే ఆ రోజు బడుగు బలహీన వర్గాలకి ఒక తెలుగు రాష్ట్రం అనేదే ప్రపంచంలోనే ఒకరు ఉన్నారు, తెలుగు రాష్ట్రంలో కూడా నాయకులుగా ఎదగగలము అని చూపించిన సత్తా ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఎన్టీ రామారావు గారు. అలాంటి ఆయన పెట్టిన పార్టీలో, తెలుగుదేశం పార్టీలో మేం పనిచేస్తుండడం మాకు చాలా గర్వంగా ఉంది. ఈరోజు ఎవరైతే మహిళలకి రిజర్వేషన్ కల్పించడంలో ముందున్న పార్టీ ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన పుణ్యమా అని ఈరోజు మహిళలు కూడా ఆ రిజర్వేషన్స్తో ముందుకొస్తున్నారు. రాజకీయంగా కూడా రాబో కాలంలో మహిళలు ఇంకా బలంగా ముందుకు చేకూరాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేసుకుంటూ పోతున్నాడో, మరి ప్రజలు కూడా ఒక నిర్ణయానికి వచ్చారండి. వాళ్ళు కూడా సీఎం అనే జగన్మోహన్ రెడ్డికి రిటైర్మెంట్ ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ చూసినా ఎక్కడైనా అభివృద్ధి అనేది నిల్, ఎక్కడా చేసింది పాపానికే పోలేదు. పైగా ఆయన మంత్రులు మాట్లాడతారు, ఈ రోజున్న మంత్రులు మాట్లాడతారు, మీ పార్టీలో టికెట్లు తీసుకునే వాళ్ళు కూడా లేరు అంటారు తెలుగుదేశం పార్టీలో. ఒక్కసారి ఆయన గాలి మాటలు, గాలి చేష్టలు, దొంగలు ఎక్కడున్నారో ఆయనే తెలుసుకోవాలి. ఆయన పార్టీకి దొరక్క ఇతరుల మీద బురద చల్లుతున్నాడు. రాబో 2024లో ఎలక్షన్లో మేము సత్తా చాటుతామని చెప్పి తెలుగుదేశం మహిళల తరఫునంతా కూడా తెలియజేసుకుంటున్నామండి.